హాయ్ ఫ్రెండ్స్, గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ గణేష్ని వేడుకుంటున్నాను friends. South India Railway Employees Association ఆధ్వర్యంలో ఈ గణేష్ ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. తప్పక చూడండి ఈ వీడియోని. గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా గణేష్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పక చూడండి. బాయ్.